రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగింది. కనిష్ట ఉష్ణోగ్రతలు పలుచోట్ల 10 డిగ్రీల కంటే తక్కువగా కూడా నమోదవుతున్నాయి. అదే సమయంలో చలితో పాటే ప్రతిసారి వచ్చే వ్యాధులు కూడా విజృంభిస్తున్నాయి. జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ఫ్లూ జ్వరం, ఆయాసం, స్వైన్ ఫ్లూ రోగాలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా చిన్నారులు, వృద్ధులు సహా వివిధ రకాల ఆరోగ్య సమస్యలు ఉన్న వారు సులభంగా రోగాల బారిన పడుతున్నారు. మరి చలికాలంలో రోగాల బారి నుంచి కాపాడుకోవటం ఎలా? ఎలాంటి ఆరోగ్యంగా జాగ్రత్తలు తీసుకోవాలి? నిపుణులు సూచిస్తున్న జాగ్రత్తలు ఏమిటి?
ఈ ఏడాది ఎండలు దంచికొట్టాయి, వానలు జోరుగా కురిశాయి. ఇక చలికాలం వంతు వచ్చేసింది. ఈ నెల ఆరంభంలో చలి ప్రారంభమైన మొదట్లో దీని తీవ్రత అంతంత మాత్రంగానే ఉంది. అయితే గత 4-5 రోజులుగా రాష్ట్రమంతటా చలి తీవ్ర రూపం దాల్చింది. అనేక ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 10 నుంచి 12 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతుండగా సోమవారం అర్ధరాత్రి సంగారెడ్డి జిల్లా కోహిర్లో 9.5 డిగ్రీలు నమోదైంది. వాతావరణం ఇలా అనూహ్యంగా మారిపోవడంతో ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. చల్లటి వాతావరణాన్ని తట్టుకోలేక జలుబు, దగ్గు, గొంతు నొప్పి, ఫ్లూ జ్వరం, ఆయాసం, స్వైన్ ఫ్లూ రోగ బాధితులు పెరుగుతున్నారు. ఆయా సమస్యలకు చికిత్స కోసం వచ్చే వారితో రాష్ట్రంలో అనేక చోట్ల ఆసుపత్రులకు రద్దీ పెరిగింది. సాధారణంగా చలి తీవ్రత పెరిగినప్పుడు అనారోగ్య సమస్యలు చుట్టుముట్టడం సాధారణమే. చలికాలంలో శరీర ఉష్ణోగ్రతలు తగ్గిపోతాయి. ఫలితంగా రోగ నిరోధక శక్తి క్షీణిస్తుంది. వైరస్లు, బ్యాక్టీరియాలు శరీరంలోకి వేగంగా ప్రవేశిస్తాయి. శ్వాసనాళాలు బలహీనపడి జలుబు, దగ్గు సులభంగా ప్రబలుతాయి. న్యూమోనియా, బ్రాంకైటిస్, ఆస్తమా వంటి శ్వాస సంబంధిత వ్యాధులకు దారితీసే ప్రమాదం ఉంటుంది. చలిలో వైరల్ ఫ్లూ ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. చల్లటి వాతావరణంలో కీళ్ల నొప్పులు పెరుగుతాయి. రక్త ప్రసరణ మందగించి గుండె జబ్బులు పెరిగే ప్రమాదం ఉంటుంది. చర్మ సంబంధిత సమస్యలు కూడా తలెత్తుతాయి. ఎక్కువ మందిలో శరీరం పొడిబారుతుంది. పొడి చర్మంతో శరీరంపై దురద, పుండ్లు పుడుతుంటాయి. కొంతమందిలో చర్మం తెల్లగా లేక చేప పొలుసుగా మారుతుంది. మరికొందరిలో కాళ్ల పగుళ్లు ఏర్పడతాయి. నొప్పితో నడవడానికి ఇబ్బందులు తలెత్తుతాయి. ఇలా రోగాలన్నీ ఈ కాలంలోనే ఉంటాయా అనిపిస్తూ శీతాకాలం ప్రజలను ఇబ్బందులు పెడుతూ ఉంటుంది.
ఆదిలాబాద్, మెదక్, అలాగే చూసుకున్నట్లయితే కొన్ని పటాన్చెరు ఈ యొక్క ఏరియాస్లో కనుక చూసుకున్నట్లయితే కొంచెం సాధారణం కంటే కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు కొంచెం డ్రాప్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రానున్న 5 రోజులు కూడా ఇలాంటి వాతావరణం అయితే ఉంది. ఎప్పుడైతే చలి తీవ్రత ఎక్కువ ఉంటుందో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ జిల్లాలకు ఉన్నటువంటి ఈ యొక్క జిల్లాలకు ఎవరైతే వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ ఉంటారో క్రమేపీ వేడి గోరువెచ్చని నీళ్లు కానీ వేడి పానీయాలు కానీ తాగుతూ ఉండాలి. అలాగే ముదురు రంగు దుస్తులు అనేవి ధరిస్తూ ఉండాలి. పగటిపూట ప్రయాణాలు టూ వీలర్స్ మీద ముఖ్యంగా మోటార్ సైకిల్స్, టూ వీలర్స్ మీద ప్రయాణం అనేది ఉదయం పూట కానీ సాయంత్రం అప్పుడు కూడా ఈవినింగ్స్ 6 తర్వాత 7 తర్వాత ఈ యొక్క జర్నీస్ కూడా చేయకుండా ముదురు రంగు దుస్తులు ఎప్పుడైతే శరీరంలో యొక్క ఉష్ణ తీవ్రతలు అనేవి స్వల్పంగా మారుతున్నాయి అప్పుడు ఎప్పటికప్పుడు శరీరానికి కావాల్సినటువంటి వెచ్చని నీరు కానీ వెచ్చని పానీయాలు కానీ అందిస్తూ ఉండడం వల్ల ఈ యొక్క చలి నుంచి మనం సంరక్షించుకోవచ్చు.
చలికాలంలో మధ్య వయస్కులతో పోలిస్తే చిన్నారులు, వృద్ధులు ఎక్కువగా రోగాల బారిన పడుతుంటారు. అప్పటికే వివిధ అనారోగ్య సమస్యలు ఉన్న వారిని రోగాలు మరింత సులభంగా చుట్టుముడుతుంటాయి. పిల్లల్లో 5-6 రోజులైనా జ్వరం తగ్గకపోవడం, ఆయాసం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఉంటే న్యూమోనియాగా భావించాలి. చలిగాలిలో ఎలాంటి రక్షణ లేకుండా తిరిగితే బెల్స్ పాల్సీ ముప్పు పొంచి ఉంటుంది. ముఖ్యంగా 50-60 ఏళ్ల వయసు దాటిన వారికి ప్రమాదం ఎక్కువ. చల్లటి గాలి చెవుల్లోకి వెళ్లడంతో నాడులపై ప్రభావం పడి ముఖం పక్కకు లాగేసినట్లు అనిపిస్తుంటుంది. మెదడులో కణతెలు, గవదబిళ్లలు, ఇన్ఫెక్షన్ల కారణంగా కూడా ఈ సమస్య తలెత్తుతుంది. 60 ఏళ్ల పైబడిన వ్యక్తులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు న్యూమోకోకల్ ఇన్ఫ్లుయెంజా టీకాలు తీసుకోవడం ఉత్తమం. Asthma, chronic obstructive pulmonary disease, COPD వ్యాధులు ఉన్నవారు మందులు ఆపకూడదు. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. చల్లటి పదార్థాలకు దూరంగా ఉండాలి.
అయితే చలి వలన చాలా కుటుంబాలు దాని ప్రభావంలో పడే అవకాశం ఉంది. ఎక్కువ శాతం ఇల్లు లేనివారు, తర్వాత సరైన బట్టలు అంటే వామ్ క్లోత్స్ దొరకని వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎఫెక్ట్ అవుతారు. తర్వాత పొద్దున్నే పని చేయాల్సిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఈ సమస్య ఉండే అవకాశం ఉంది. పొద్దున్నే మనకు పాలు కానీ పేపర్ ఇచ్చేవాళ్ళు, అంటే అనేక వృత్తులు పొద్దున్న 4 నుంచి 8 మధ్య చేసేవాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఈ అతి చలి వల్ల వాళ్ళు వాళ్ళ ఆరోగ్యం మీద దుష్ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఇది కాక పిల్లలు, మహిళలు, తర్వాత వృద్ధులు, పేషెంట్లు, వీళ్ళ మీద ఈ చలి ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
శీతాకాలంలో తలెత్తే అనారోగ్య సమస్యలను కాపాడుకోవాలంటే స్వీయ జాగ్రత్తలే శ్రీరామ రక్ష. ఎంత అప్రమత్తంగా ఉంటే అంతగా తమను తాము రక్షించుకోవచ్చు. రాత్రిపూట శరీరం వెచ్చగా ఉండేట్లు చూసుకోవాలి. చలి ఎక్కువగా ఉన్నప్పుడు బయటకు వెళ్లకపోవడమే మంచిది. వృద్ధులు, పిల్లలు ఇది తప్పక పాటించాల్సిన సూత్రం. ఇంట్లో ఉన్న స్వెటర్లు, మంకీ క్యాప్లు తప్పక ధరించాలి. వాకింగ్ చేసేవారు తెల్లవారుజామున దానికి దూరంగా ఉండడమే మంచిది. ఉదయం 5 నుంచి 7 గంటల మధ్య వాకింగ్ చేయకపోవడమే ఉత్తమం. ఎండ వచ్చిన తర్వాత నడిస్తే మంచిది. అప్పుడు కూడా శరీరానికి స్వెటర్, ముక్కు చెవులు మూసుకునేలా టోపీ ధరించాలి. చలికాలంలో చాలా మంది చాలా వేడిగా ఉండే నీటితో స్నానం చేస్తూ ఉంటారు. అయితే ఇది మంచిది కాదని వైద్య నిపుణులు అంటున్నారు. మరీ వేడి నీటితో స్నానం చేస్తే చర్మం పొడిబారే ప్రమాదం ఉన్నందున గోరువెచ్చటి నీటితో స్నానం చేస్తే ఉత్తమమని సూచిస్తున్నారు.
చలికాలంలో తలెత్తే అనారోగ్య సమస్యలను సరైన ఆహారం తీసుకోవడం ద్వారా కూడా అధిగమించవచ్చు. ఆరోగ్యంగా ఉండడానికి తాజా పండ్లు, కూరగాయలు, పరిశుభ్రమైన ఆహారం తీసుకోవాలి. నువ్వులు, అవిసె గింజలు, బాదం, పిస్తా, జీడిపప్పు వంటి నట్స్ శరీరానికి మంచి శక్తినిస్తాయి. వీటిలో విటమిన్ డి, ఈ ఉండడం వల్ల అవి జీవక్రియలను ఉత్తేజితం చేయడంతో పాటు చర్మం ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడతాయి. ఏది తీసుకున్నా సరే చేతులను ముందు సబ్బు లేదా లిక్విడ్ హ్యాండ్ వాష్ తో పరిశుభ్రంగా కడుక్కోవాలి. లేదంటే క్రిములు శరీరంలోకెళ్లి కొత్త సమస్యలు తలెత్తవచ్చు. సాధారణంగా చలికాలంలో దాహం వేయదు. అలా అని నీరు తాగకుండా ఉంటే శరీరం డీహైడ్రేట్ అవుతుంది. ఫలితంగా చర్మం పొడిబారడం లాంటి సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి దాహం వేయకున్నా చలికాలంలో ఎప్పటిలాగానే నీరు తాగడం మంచిది. దానివల్ల శరీరంలోని విష పదార్థాలు సులభంగా బయటికెళ్లి ఆరోగ్యంగా ఉండవచ్చు. ఇక చలికాలంలో ఆరోగ్య పరిరక్షణలో నిద్రది కూడా ముఖ్య భూమిక. ప్రతిరోజు రాత్రిపూట 6 నుంచి 8 గంటలు నిద్రించడం ఆరోగ్యదాయకం. లేదంటే నిద్రలేమికి తోడు చలి వల్ల శరీరం నీరసంగా, బద్ధకంగా మారుతుంది.
చలి ఉండడం వల్ల గాలి పైకి పోక ఈ ధూళి కణాలు ఇప్పుడు మనము పీల్చే వాతావరణంలోనే ఉంటాయి. దీనివల్ల కూడా మనకు అనారోగ్యం పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే శ్వాసకోశ వ్యాధులన్నీ కూడా ఈ గాలి, పొగ తో కూడిన మన ప్రాణవాయువు ఉండడం వల్ల మనం ఢిల్లీలో ఇప్పుడే చూస్తున్నాం, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 500 దాటిపోయింది. హైదరాబాద్లో కూడా అది 200, 200 పైన కనపడుతుంది చాలా ప్రాంతాల్లో. మనకు నమోదు కేంద్రాలు పక్కన పెడితే మనం సహజంగానే రోడ్ల మీద దుమ్ము ధూళి పెరిగిన పరిస్థితి చూస్తున్నాం. ఈ ధూళి తొందరగా పైకి పోకుండా ఈ పొగలో ఉండే వాయువులు, అది బెంజిన్ కావచ్చు, నైట్రస్ ఆక్సైడ్స్ కావచ్చు, సల్ఫర్ ఆక్సైడ్స్, ఇవేవి కూడా పైకి పోలేకుండా కిందనే ఉంటాయి ఈ చలి వల్ల. ఇవి పీల్చడం వల్ల అప్పటికే ఆస్తమా కానీ ఇతర శ్వాసకోశ వ్యాధులు ఉన్న వాళ్ళకి ఇవి ఇంకా ప్రమాదకరంగా మారుతుంది.
చలికాలంలో పగలు తక్కువ, రాత్రి ఎక్కువ ఉంటాయి. రోజులో తగినంత వెలుతురు, సూర్యరశ్మి ఉండవు. దీనివల్ల కొందరికి ఉత్సాహం తగ్గుతుంది, నిరాశ, నిస్పృహలకు గురవుతుంటారు. కొందరిలో ఇవి మరింత తీవ్రంగా ఉండొచ్చు. దీన్ని సీజనల్ ఎఫెక్టివ్ డిజార్డర్ అంటారు. ఇది ఓ రకమైన కుంగుబాటు సమస్యే. మరికొందరికి ఒత్తిడి పెరుగుతుంది, ఎప్పుడూ నిద్రించాలని అనిపిస్తుంది. కొందరికి ఆకలి తగ్గితే మరికొందరికి పెరుగుతుంది. ఈ సమస్యల నుంచి బయటపడాలంటే ప్రతిరోజు శరీరానికి ఎండ తగిలేలా చూసుకోవాలి. ఇంట్లోకి ఎండ, వెలుతురు వచ్చేలా తలుపులు, కిటికీలు తెరవాలి. చలి పెడుతోందని అస్తమానం ఇంట్లోనే కూర్చోకుండా నలుగురితో కలవాలి. మిత్రులు, బంధువులతో సరదాగా గడపాలి. దీనివల్ల ఒత్తిడి, డిప్రెషన్ దూరమై మనసు తేలిక పడుతుంది. చలి ఉంది కదా అని వ్యాయామాన్ని మరవద్దు. దీనివల్ల శరీరం వేడెక్కి ఇన్ఫెక్షన్లు వేగంగా దరిచేరకుండా కాపాడుకోవచ్చు.
పర్యావరణ మార్పుల వల్ల ఇటీవల కాలంలో అసాధారణ పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వేసవిలో అధిక ఎండ, వానాకాలంలో అధిక వర్షాలు, చలికాలంలో అధిక చలి వంటివి చూస్తున్నాం. అనూహ్యంగా తలెత్తుతున్న ఈ పరిణామాల వల్ల శరీరం మరింత సులభంగా అనారోగ్యానికి గురవుతోంది. ఏ సీజన్కు తగ్గట్లు ఆ సీజన్లో ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటేనే ఆరోగ్యం పదిలంగా ఉంటుంది. అయితే చలికాలంలో ఈ సమస్య మరింత ఎక్కువగా ఉంటుంది. కారణం పెరిగిపోయిన కాలుష్యం. చలికి తోడు కాలుష్యం వల్ల కొత్త కొత్త సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరంలో ఇది మరింత ఎక్కువగా ఉంటుంది. ఢిల్లీలో కాలుష్యం వల్ల గాలి నాణ్యత క్షీణించి అక్కడి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యను చూస్తూనే ఉన్నాం. అందువల్ల నగరాల్లో నివసించే వారు చలి, కాలుష్యం పట్ల మరింత జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద చలి వల్ల తలెత్తే అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలంటే మంచి ఆహారం, స్వీయ జాగ్రత్తలు, వైద్య నిపుణుల సూచనలు పాటించడమే ఉత్తమం.